TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Cyber నేరగాళ్ల ఉచ్చులో పడి ఓ టీచర్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు పోగొట్టుకున్న ఘటన కోనసీమలో తాజాగా వెలుగు చూస్తుంది. వివరాల్లోకి వెళితే రాజోలు నియోజకవర్గం మామిడికుదురు మండలం మగటపల్లి గ్రామానికి చెందిన కొనుకు శ్రీనివాస్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు మొబైల్ ఫోన్లో ఫేస్బుక్ స్క్రోల్ చేస్తుండగా ఒక లింక్పై క్లిక్ చేశాడు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో పది లక్షల విలువైన ఎరువులు మీకు పంపిస్తామని, ఆ ఎరువులు అమ్మితే ఐదు లక్షల రూపాయల లాభం వస్తుందని సైబర్ నేరగాళ్లు నమ్మబలికారు. ఈ నేపథ్యంలో దఫదఫాలుగా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఫోన్ పే ద్వారా వాళ్ళకు శ్రీనివాస్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు. మరలా కొద్ది రోజుల తర్వాత సైబర్ నేరగాళ్లు శ్రీనివాస్కు ఫోన్ చేసి సరుకు లారీలో వస్తుందని చెప్పి మరికొంత అమౌంట్ వేయాలని కోరడంతో అనుమానం వచ్చిన అతను వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్పాడు. వెంటనే రంగంలో దిగిన పోలీసులు ఇరవై నాలుగు లక్షల రూపాయల్లో తొమ్మిది లక్షల రూపాయలు ఫ్రీజ్ చేశారు. సమాజంలో జరుగుతున్న ఇలాంటి ఘటనల పట్ల అందరినీ అప్రమత్తం చేయాల్సిన ఉపాధ్యాయుడే సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడడం చాలా బాధాకరం అంటున్నారు విషయం తెలుసుకున్న ప్రజలు.
లోకల్ గారి నుంచి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. నా పేరు భీమరాజు. నేను పి గన్నవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా. మేము మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి రాహుల్ మీనా ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల ప్రకారం, అలాగే కొత్తపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారు శంకర్ మురళీమోహన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ సైబర్ క్రైమ్స్ గురించి చాలా విస్తృతంగా మేము ప్రచారం చేస్తున్నాము. ఎవరైనా కూడా ఎటువంటి సైబర్ క్రైమ్కి సంబంధించి ఎటువంటి లింకులు కానీ, ఎటువంటి యాప్లు కానీ, ఏ విధమైన ఈ ఫోన్ కాల్స్కి కానీ స్పందించొద్దు అని చెప్పి మేము గతంలో అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని స్కూల్స్లోనూ, కాలేజెస్లోనూ, అలాగే ఏదైనా మీటింగ్స్ జరుగుతున్నప్పుడు ఆ మీటింగ్స్లో కూడా మేము వాళ్ళతో కూడా కలిసి అక్కడ మీటింగ్ కండక్ట్ చేసి మేము చెప్పడం జరుగుతుంది. అయినా సరే ఈ సైబర్ క్రైమ్ పట్ల ప్రజలు ఎవరికి కూడా సరైన పూర్తి స్థాయిలో ఇంకా అవగాహన రాలేదు అనడానికి నిన్న మా సర్కిల్లో మన నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక కేసే దీనికి ఉదాహరణ. ఈ కేసులో ఉన్నది ఒక టీచర్ గారు. ఆ టీచర్ గారు ఫేస్బుక్ను స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక లింక్ ఒకటి కనిపించింది. ఆ లింక్ని క్లిక్ చేశారు. ఆ లింక్ని క్లిక్ చేస్తే దాంట్లో సారాంశం ఏంటి అంటే, మేము ఇలా సెంట్రల్ గవర్నమెంట్ పథకం మాది, మీకు మేము ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ ఎరువులు పంపిస్తాము, మీరు వాటిని పరిస్థితి మీరు కనుక వాటిని అమ్మితే మీకు దాంట్లో ఫైవ్ ల్యాక్స్ లాభం వస్తుంది, ఆ లాభం అమౌంట్ని మేము మళ్ళీ మీకు మేము క్రెడిట్ చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో దాంట్లో లాగిన్ అయ్యి ఆయన డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదో బ్యాంక్ అకౌంట్లు పెడితే దానికి దఫదఫాలుగా అమౌంట్ కొడుతూ సుమారుగా ఇరవై నాలుగు లక్షల రూపాయలు అమౌంట్ని దాంట్లో కొట్టడం జరిగింది. ఈ విధంగా చదువుకొని పిల్లలకి ఇంకా మార్గదర్శకంగా ఇంకా ముందుకు అందరికీ సమాజానికి, సొసైటీకి చెప్పాల్సిన వాళ్ళు కూడా దురదృష్టవశాత్తు ఈ యొక్క ఈ సైబర్ నేర ఈ క్రైమ్ పట్ల బాధితులుగా మారటం కొంత ఆందోళన చెందాల్సిన విషయం ఇది. కాబట్టి దయచేసి ఈ యొక్క ఈ కేసు విషయంలో ఎస్పెషల్లీగా ఈ ఇరవై నాలుగు లక్షల రూపాయలు వాళ్ళు కొట్టిన తర్వాత అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పి అన్న తర్వాత లాస్ట్లో చివరిలో మేల్కొని ఆయన ఈ వన్ నైన్ త్రీ జీరో ఏదైతే మన సైబర్ సెల్కి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి దాంట్లో ఆయన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి జరిగిన విషయాన్ని అంతా కూడా నమోదు చేస్తే వెంటనే ఏ అకౌంట్లకైతే ఈయన అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యిందో ఇమీడియట్గా ఆ అకౌంట్లు ట్రాన్స్ఫర్ చేయడం ఫ్రీజ్ చేయడం జరిగింది బ్యాంకు వారు. అలా ఫ్రీజ్ చేయటం వల్ల ఈయనకి తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు ఈయన ఈయన సొమ్ము ప్రస్తుతం ఆ అకౌంట్లో ఆగింది. ఇప్పుడు ఆ అకౌంట్ నుంచి ఆయన సొమ్ము ఆయనకి తీసుకురావడానికి కూడా ఈ ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఈ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఒక లింక్ క్లిక్ చేస్తే వాళ్ళతో మాట్లాడి దపదపాలుగా వేసేయటం, తర్వాత ఆనాక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే చందంగా లాస్ట్ మినిట్లో మళ్ళీ వన్ నైన్ త్రీ జీరోకి పెట్టడం, దాంట్లో తొమ్మిది లక్షల ముప్పై వేలు ఫీజు సీజ్ కావడం, ఇవంతా కూడా దరిమిలా జరిగింది. బట్ ఏదైనా సరే ఎటువంటి ఎవరైనా సరే ఏ వ్యక్తులైనా సరే ఈ సైబర్ క్రైమ్ నేరాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఈ విధమైన చర్యల వల్ల సొసైటీలో ఎవరైతే ఈ ఈ సైబర్ క్రైమ్ని అడ్డం పెట్టుకుని ఈ విధంగా డబ్బులు డబ్బుల పట్ల ఈజీ మనీకి చేస్తున్నారో వాళ్ళు మీ మిగతా వేరే వ్యవస్థీకృత నేరాలు బాట పడుతున్నారు వాళ్ళు. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా గ్రహించాలి, ఏదైనా సరే డబ్బులు ఎవరికి కూడా ఊరికే రావు. దయచేసి ఎటువంటి ఏపీకే ఫైల్స్ కానీ, ఎటువంటి ఫ్రీ గిఫ్ట్లు కానీ, ఎటువంటి రోలెట్ స్పిన్ గేమ్స్ కానీ, ఎటువంటి లింక్స్ని కానీ క్లిక్ చేయొద్దు. ఇలా క్లిక్ చేసిన ఎడల మీ డబ్బులు పోతాయి. అవుట్రైడ్గా మార్గం ఏదైనా కావచ్చు, ఆ రూట్స్ అన్నీ కూడా ఎక్కడ ఎండ్ అవుతాయంటే మీ అకౌంట్లో డబ్బులు ఖాళీ అవుతాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.